Khammam జిల్లాలో పత్తి రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అధికారులు కొనుగోలు చేయట్లేదని వాపోతున్నారు. అదే అదునుగా దళారులు రెచ్చిపోతున్నారని ఆవేదన చెందుతున్నారు. సీసీఐ కొనుగోలు చేయకపోవడం, వారు చెప్పిన ధరకే దళారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఓవైపు మొంథా తుఫాన్ నిండా ముంచేస్తే ఇప్పుడు దళారులు దోచేస్తున్నారని వాపోతున్న పత్తి రైతులతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
ఆరుగాలం కష్టపడ్డ రైతన్నకు మాత్రం కన్నీళ్లే మిగులుతున్నాయి. ఒకవైపు ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు దళారీల వ్యవస్థ నిండా దోచుకుంటున్నాయి. ఖమ్మం మార్కెట్లో వచ్చిన రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. పత్తి రైతుల పరిస్థితి అయితే చెప్పాల్సిన అవసరం లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్న మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో చేతికొచ్చిన పత్తి మొత్తం కూడా జల దిగ్బంధనంలో కూరుకుపోయింది. తడిసి ముద్దవడంతో ఒక్కసారిగా తెల్లగా ఉండాల్సిన పత్తి మొత్తం కూడా రంగు మార్చుకుంది. ఒక్కసారిగా నల్లగా మారడంతో అమాంతం అంటే ఒక కింద ఒక ఎకరానికి దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను క్వింటాలు పండించాల్సినటువంటి పంట, దిగుబడి రావాల్సిన పంట కేవలం నాలుగు నుంచి మూడు క్వింటాలకు మాత్రమే వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో రైతులు మాత్రం చాలా ఇబ్బందిమైన పరిస్థితి. ఒకవైపు కూళ్ళు, అదేవిధంగా ఫెర్టిలైజర్ షాప్ సంబంధించినటువంటి ధరలు కూడా విపరీతంగా, పురుగుల మందుల ధరలు కూడా విపరీతంగా పెరిగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో దిగుబడి తగ్గి మార్కెట్కి అమ్ముకుందామని వచ్చినా ఇక్కడికి వచ్చిన తర్వాత తీరా కొనుగోలులో మాత్రం తీవ్ర అన్యాయం జరుగుతుందని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు రైతులు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రధానంగా ఎన్ని ఎకరాలు సాగు చేశారు, ఎంత దిగుబడి వచ్చింది?
రెండు ఎకరాలు వేసింది సార్. రెండు ఎకరాలు వేసిన కనీసానికి ఎనిమిది గంటలు పత్తి అయింది. గతంలో కనీసానికి పదిహేను గంటల కాంచి పది గంటల కాంచి పది గంటల కాంచి ఎకరానికి నాలుగు గంటలకు వచ్చింది. నాలుగు గంటలలో కానీ కూళ్ళు ఎంత, మా మందు పెట్టుబడులు ఎంత, ఒక కనీసం మార్కెట్ గిట్టుబాటు లేదు. ఒక చాక్లెట్ చేస్తే దానికి గిట్టుబాటు ధర ఉంది, ఒక ఒక బోర్డు చేస్తే గిట్టుబాటు ధర ఉంది. మా పత్తికైనా పంటకైనా గిట్టుబాటు ధర లేదు. అసలు ఏ విధ ఏ విధంగా బాధపడతాం? ఈ తుఫాను వల్ల మొత్తం నల్లగైపోయింది. వాళ్ళు కూడా కొనేటోళ్ళు కొంటలేదు.
మీరు చెప్పండి, మార్కెట్కి వస్తే కొనుగోలులో ఎంత చెప్తున్నారు, జెండా పాట ఎంత ఉంది, కొనుగోలు ఎంత ఉంది?
జెండాపాట ఆరు వేలు జెండాపాట ఆరు వేల తొమ్మిది వందలు ఉందండి.
అసలు జెండా పాట ఏడుంది?
మా పత్తికి వచ్చేసరికి మాకు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు కొంటున్నారు. మాకు నాలుగు ఎకరాలు వేస్తే ఇరవై క్వింటాలు అయింది. దాన్ని ఐదు నాలుగు వేల ఐదు వందలకు అడిగారు. అమ్ముకోవాలా ఏం చేయాలా, మేము మందు తాగే పరిస్థితికి వచ్చింది మా పరిస్థితి. మేము ఇట్లా బతకాలంటే ఎట్లా బతుకుతాము, ఎట్లా రైతులు పండిస్తాము? వాన వల్ల మొత్తం కౌలు వెళ్ళట్లేదు. కేజీకి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. లేదంటే కూలి అంటే ఆరు వందలు ఏడు వందలు అడుగుతున్నారు. అట్లయితే ఇస్తున్నారు. ఇది పరిస్థితి.
పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కేజీ
మీరు చెప్పండి, ఎంత కూలీళ్ళకి ఎంత వస్తుంది, కౌలుకి తీసుకున్నారా లేదా సొంత భూమి?
కౌలుగా తీసుకున్నాం సార్. కౌలుకి తీసుకుని కూలీలు ఇరవై రూపాయలు కేజీ, ఇరవై ఇరవై రూపాయలు ఛార్జీ, ఆటో ఛార్జీ మనిషికి రెండు వందలు పెట్టాలి. ఇక్కడ తీసే మార్కెట్ తీసేసరికి ఐదు వేలకి అడుగుతున్నారు.
ఐదు ఐదున్నర.
ఐదు ఐదున్నర.
కానీ అంతకాడికి ఎకరానికి దాదాపు నాలుగు క్వింటాల నుంచి ఐదు క్వింటాల దాకా వచ్చింది. నాలుగు ఐదు క్వింటాలకి అసలు తీసుకున్నాడు మనిషే లేడు. ఈడ జెండా పాట లేదు, ఏ పాట లేదు, వాళ్ళు ఇష్టం వచ్చి తీసుకుంటారు ఉన్న నల్ల పత్తికి.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే మార్కెట్కి వచ్చిన ఆ పత్తికి సంబంధించి అంటే తెల్లవారుజాము నుంచే పూర్తిగా తమ పత్తిని అమ్ముకునేందుకు చలిని సైతం లెక్క చేయకుండా వచ్చి మార్కెట్లో ఇక్కడ పెట్టుకొని ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఖరీదారులను అడిగేందుకు ప్రయత్నం చేసినా వారు నిర్ణయించిన ధరకే ఇక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి తప్ప, కొనుగోలు చేస్తున్నారు తప్ప రైతు నిర్ణయించిన ధరకు ఎటువంటి కూడా ఎటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ధర నిర్ణయించుకునే స్థితి కూడా తమకు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కల్పించడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో పంట తీవ్రంగా నష్టపోయినా కనీసం ఆదుకునేందుకు ఏ రాజకీయ పార్టీ కావచ్చు, అటు ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందడం లేదని రైతులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తమకు ఆత్మహత్యలు తప్ప ఏమీ లేనటువంటి పరిస్థితి శరణ్యమని కూడా చెప్తున్న పరిస్థితి. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న రైతుల పరిస్థితి రోజు రోజుకు దయనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ విజయ్తో సైదులు.